మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చిన రోజు. బ్రిటిష్ వారి బానిసత్వం నుండి మన దేశాన్ని మనము పరిపాలించుకునే విధంగా ఒక మహా గొప్ప ధన్యకరమైనటువంటి రోజు. ఈ దినమునే స్వాతంత్ర దినోత్సవము అని పిలువబడి ఉన్నది. ఈరోజు 78వ స్వాతంత్ర్య దినోత్సవము. ఈ 78వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మన దేశాన్ని మనమే పాలించుకునే విధంగా దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. అలాగే ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు చేసి మన దేశానికి స్వాతంత్ర్యమును తీసుకొచ్చి ఉన్నారు. అలాగే మన దేశము భారతదేశము, హిందూ దేశము. మరి మన దేశం గురించి కూడా బైబిల్లో వ్రాయబడి ఉన్నది. హిందూ దేశం మొదలుకొని కుషు దేశం వరకు 127 సంస్థానములను అహష్వేరోషు రాజు పరిపాలించెను అని దేవుని వాక్యంలో తెలియజేస్తా ఉంది ప్రియులారా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు కూడా దేవుడై ఉన్నాడు, మనకు కూడా ప్రభువారై ఉన్నాడు అని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు మన దేశానికి సంబంధించిన దేవుడు కాదు అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. బైబిల్ ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు అని దేవుని వాక్యం తెలియజేస్తాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం సొంత రక్షకునిగా అంగీకరించాం, ఆయన చేసిన త్యాగాన్ని గుర్తించాం, ఆయన బిడ్డలంగా మార్చబడ్డాం. దేశానికి, మతానికి, భాషకి సంబంధం లేదండి. దేవునికి దేశానికి ఎలాంటి సంబంధము లేదు ప్రియులారా. మన దేవుడు సృష్టికర్త, ప్రపంచాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త. ప్రపంచమంతా కూడా ఆయన మూలంగానే సృష్టించబడింది, విస్తరించబడింది, వృద్ధి చెందబడింది, ఫలిస్తా వచ్చింది అనేటువంటి విషయాన్ని గ్రహించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందునిమిత్తం దేవుడు అంటున్నాడు, యెషయా గ్రంథంలో దేవుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు.
58 అధ్యాయం 14వ వాక్యం, నా యందు భక్తి కలిగి నువ్వు జీవించినట్లయితే దేశము యొక్క ఉన్నత స్థలముల యందు నేను నిన్ను నిలబెడతాను అని దేవుని వాక్యం తెలియజేస్తాను. బైబిల్ గ్రంథంలో భక్తి కలిగిన వారు, బానిసలుగా ఉన్నవారు దేవుని సహాయం ద్వారా దేశం యొక్క ఉన్నతమైన స్థలములలో నిలిచి ఉన్నటువంటి వారిని మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం కదా. దానియేలు గారు ఒకప్పుడు బానిస, కానీ ఆ బానిస దేవుని ఎరుగని రాజుకు బానిసగా వెళ్ళాడు. అతని నమ్మకత్వం, అతని మంచితనం ఆ దేశంలో ఒక ప్రధానిగా ఎదిగే విధంగా చేయలేదా? అలాగే యాకోబు కుమారులలో చిన్నవాడైనటువంటి యోసేపు, అతను కూడా అన్నల ద్వారా ద్వేషించబడి ఐగుప్తులకు అమ్మబడి ఒక బానిసగా బ్రతుకుతున్నప్పుడు దేవుడు అతనికి తోడై ఉన్నందున అతడు అంచెలంచెలుగా ఎదిగి దేశంలో ప్రధానిగా ఎదగలేదా? ఆయన యందు భక్తి కలిగినటువంటి వారిని ఏ స్థానంలో ఉంచాలని దేవుడు తన ప్రణాళికను సిద్ధపరిచాడో ఆ స్థానంలోనికి ఎక్కించగలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాగే ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఇజ్రాయిల్ ప్రజలు కూడా ఒకప్పుడు ఐగుప్తు బానిసత్వంలో ఉండగా దేవాతి దేవుడు వారి మొర విని వారికి దేవుడు వాగ్దానం చేసినటువంటి స్వాతంత్ర భూమిలోనికి దేవుడు వారిని పంపించలేదా? అలాగే మనము కూడా ఒకప్పుడు బానిసలుగా ఉన్నాం, ఇతర దేశస్తుల క్రింద బానిసలుగా ఉన్నాం. మన పితరులు 78 సంవత్సరాల క్రితం బానిసలుగా ఉన్నారు. మన పితరుల యొక్క పోరాటం ఏ విధంగానైతే బ్రిటిష్ వారిని తరిమి కొట్టేసి మన దేశాన్ని మన ప్రజలే పాలించే విధంగా దేవుడు ఎలాగైతే స్వాతంత్ర్యాన్నిచ్చి ఆనందింపజేశాడో ఈ సందర్భాన్ని బట్టి మనం సంతోషిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుని వాక్యం కూడా తెలియజేస్తూ ఉంది. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో దేవుడు ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు.
దేశమా సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యము చేసెను అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉన్నాడు. దేశమా సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఈ గొప్ప కార్యాన్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకునొచ్చు దేవునికి విధేయులుగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఏ గొప్ప కార్యం దేవుడు చేశాడు? ఈరోజు మనకు స్వాతంత్ర్యం అయితే వచ్చింది, కానీ ఇంకా చాలామంది బానిసలుగానే ఉన్నారు, ఎదుగుదల లేని వారిగానే ఉన్నారు. లోకానుసారమైన రాజ్య పరిపాలన కాంక్ష కలిగినటువంటి వారే పరుగులెడుతున్నారు. కానీ ప్రతి మనిషి క్షేమాభివృద్ధి చెందాలి, ప్రతి మనిషి గొప్పగా ఉండాలి అనేటువంటి భావన ఈరోజు సమాజంలో ఎందరు కలిగి ఉంటున్నారు? బానిసలు బానిసలుగానే ఉండాలి, స్వతంత్రులు స్వతంత్రులుగానే వారు ఆనందించే విధానంలో సాగిపోవాలని ఇంకా మానవ వ్యవస్థ కృంగుదలలోనే ఉంది. అయితే ఈ మానవ వ్యవస్థ సమానత్వంలోనికి ఎప్పుడు వస్తుందో తెలుసా? భక్తి కలిగిన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు. దేశభక్తి కలిగి ఉంటున్నారు, దేశంలో ప్రతి పౌరుడు వృద్ధి చెందాలనే ఆలోచన కలిగి ఉంటున్నారా? దేశభక్తితో పాటు ఈరోజు ప్రతి మనిషి దైవభక్తిని కలిగి ఉండాలి. దైవభక్తి ఏం చేస్తుందంటే దేశాన్ని ఆశీర్వదిస్తుంది. దైవభక్తి ఏం చేస్తుందంటే దేశంలో అత్యున్నతమైన స్థానంలో తన బిడ్డలైన వారిని తీసుకెళ్తుంది. నేను జ్ఞాపకం చేసినటువంటి విధంగా దేవునికి మహిమార్థంగా మనం జీవించినట్లయితే ఈ లోకంలో క్షమాభివృద్ధి నొందుతాం, సమానత్వాన్ని పొందుకుంటాం. అలాగే దేవుడు ఎన్నిక చేసిన వరాలను పొందుకొని దేవుని అనుగ్రహము ద్వారా ఉన్నతమైన స్థలాల్లో మనం నిలబడేదానికి అవకాశం ఉంటుందని కూడా దేవుని పేట నేను తెలియజేస్తా ఉన్నాను. దావీదు ఎవరండి? ఒక గొర్రెల కాపరి. దేవుడు ఏం చేశాడు? తన దేశంలో రాజ్యాన్ని పరిపాలించే రాజుగా దేవుడు ఆశీర్వదించాడు. సౌలు ఎవరండి? ఒక గాడిద బాములను మేపువాడు. కానీ దేవుడు ఏం చేశాడు? ఆ దేశానికి ఒక ఉన్నతమైన రాజుగా ఏర్పాటు చేశాడు. అలాగే ప్రియులరా, మనం అనుకుంటున్నాం కదా, పేపర్లో చరిత్రను చూస్తూ ఉన్నాం కదా, మన ప్రధానమంత్రి గారు ఒక టీ షాపును మెయింటెనెన్స్ చేసుకునే వ్యక్తి అంట గుజరాత్లో. కానీ ఈరోజు ప్రధానమంత్రి అయ్యాడు, దేశానికి ప్రధానమంత్రి అయి దేశాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఎవరిని ఏ స్థానంలోనికి దేవుడు తీసుకెళ్తాడో ఆయన ప్రణాళికలను బట్టి దేవుడు ఎన్నిక చేస్తాడు.
దేశాన్ని ఏలుతూ ఉన్నటువంటి నాయకుల కొరకు మనం ప్రార్థన చేయవలసినది. ప్రధానుల కొరకు, మంత్రుల కొరకు, అధికారుల కొరకు మనము ప్రార్థన చేయవలసినది. ఈరోజు మన దేశం క్షేమంగా ఉండాలి, మన ప్రజలు క్షేమంగా ఉండాలి, మన దేశాన్ని పరిపాలిస్తున్న వారు క్షేమంగా ఉండాలని మనం ప్రార్థన చేయవలసిన రోజు ఈరోజు. క్రైస్తవులముగా, దేవుని బిడ్డలంగా మనం తప్పకుండా ప్రార్థన చేస్తూ వస్తూ ఉన్నాం దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి. అందునిమిత్తం స్వాతంత్ర్యాన్ని పొందినటువంటి మన దేశాన్ని బట్టి దేవుడిస్తున్న వాగ్దానం, దేశమా సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యము చేసెను. ఒకప్పుడు బానిసలుగా ఉన్నటువంటి మనలను దేవుడు స్వతంత్రులుగా చేసి, ఏ స్థితిలో నువ్వు ఉన్నా నీ తెలివితేటలను బట్టి, నీ త్యాగాన్ని బట్టి ప్రజలను పరిపాలించే నాయకునిగా దేవుడు నిన్ను లేవనెత్తటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నీకిచ్చిన స్థాయిని బట్టి నువ్వు దేవుని స్తుతించుట్లో ఎల్లప్పుడూ నమ్మకస్తుడిగా ఉండాలని దేవుని వాక్యం అయితే తెలియజేస్తూ ఉంది. కీర్తనాకారుడు కూడా 74వ కీర్తన 12వ వాక్యములో తెలియజేస్తున్నాడు. దేశములో మహారక్షణ కలుగజేయువాడు ఆయనే. దేశములో మహారక్షణ కలుగజేసే ఒక మహా గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని నువ్వు గమనించాలి. ఆ మహా గొప్ప రక్షణ నీవు పొందకపోతే లోక ఆశలతోనే నువ్వు ఆనందిస్తూ ఈ లోకయాత్ర ముగిస్తావు. అప్పుడు నీవు దేశంలో నీ ఇష్టానుసారంగా పరిపాలించే స్వాతంత్ర్యాన్ని అయితే నువ్వు పొంది ఉన్నావు, కానీ నీవు కలిగి ఉన్నటువంటి ఆ పాపము, ఆ శాపము నీలో నుండి తొలగిపోదు. దేశము యొక్క ఉన్నతమైన స్థానంలోనికి నువ్వు వెళ్ళాలంటే నీ కష్టాన్ని బట్టి నువ్వు వెళ్ళొచ్చు, మంచిదే. కానీ నీలో ఉన్నటువంటి పాప శాపముల నుండి నువ్వు విడుదల పొందాలంటే మాత్రం, పాపం అనేటువంటి బానిసత్వం నుండి నువ్వు విడుదల పొందాలంటే మాత్రం దేవుడు నీకు అవసరమై ఉన్నాడు. ఆ పాపము నుండి నిన్ను విడిపించగలిగినటువంటి అర్హత కలిగిన దేవుడు నీకు అవసరమై ఉన్నాడు. నీ పాపము నుండి నిన్ను విడిపించటానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించున్నాడు కదా. ఆయన రక్తము ద్వారా నువ్వు కడగబడి ఉన్నట్లయితే నువ్వు పాపము నుండి, పాపమనే బానిసత్వము నుండి, పాపమనే దాస్యత్వము నుండి నీవు విడుదల పొందటానికి దేవుడు నీకు సహాయము చేస్తా వస్తాడని కూడా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది.
అందుకే 2 కొరింథీ 3వ అధ్యాయము 17వ వాక్యంలో ప్రభువారు అంటున్నాడు, ప్రభువే ఆత్మ, ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. ప్రభు ఆత్మ నీలో లేదనుకోండి, నీలో ఏముంటుంది? లోకములో గొప్పతనం ఉంటుంది, కానీ ఆత్మశుద్ధి, పరిశుద్ధత, రక్షణ అనుభవం, దేవుని భయం ఉండదు కదా. అందుకే దేవుని ఆత్మ నీలో ఉన్నదనుకోండి, నువ్వెక్కడున్నా స్వాతంత్ర్యంగా జీవించే హక్కును దేవుని ద్వారా నువ్వు కలిగి ఉంటావు. కనుక ఆత్మ కలిగినటువంటి ప్రభు ఆత్మను నీవు ధరించుకునే వ్యక్తిగా ఉండాలి. అప్పుడు నువ్వెక్కడున్నా అద్భుతమైన స్వాతంత్ర్యాన్ని నువ్వు కలిగి ఉంటావు. సాతాను బానిసత్వము నుండి నువ్వు విడుదల పొందినటువంటి బిడ్డగా ఉంటావని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మొదటి కొరింథీ 7వ అధ్యాయం 22వ వచనంలో కూడా ప్రభు వలన పిలువబడిన దాసుడు ప్రభు వలన స్వాతంత్ర్యము పొందినవాడు. నీవు ఒకప్పుడు దాసుడుగా ఉన్నావు, ప్రభు పిలుపుని బట్టి ప్రభు వద్దకు వచ్చావు. ప్రభు నిన్ను పిలిచినప్పుడు నువ్వు దాసుడు, ప్రభు పిలుపులో నువ్వు నిలిచి ఉన్నావు కనుక నువ్వు ఇప్పుడు స్వతంత్రుడువు. ఆ స్వాతంత్ర్యమును, ఆత్మ సంబంధమైన స్వాతంత్ర్యమును నువ్వు కలిగి ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వాక్యంలో ప్రభు అంటున్నాడు, స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు వలన నీవు స్వాతంత్ర్యముగా చేయబడి ఉన్నావు. నీకు ఆ స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించింది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ క్రీస్తు వలన మాత్రమే నువ్వు ఆ స్వాతంత్ర్యాన్ని కలిగి ఉన్నావని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మరి దేవుని బిడ్డగా నిజమైన స్వాతంత్ర్యం నీ జీవితంలో నీవు కలిగి ఉన్నావా? ఆ నిజమైన స్వాతంత్ర్యం నిన్నేం చేస్తుందో తెలుసా? యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనం 32వ వచనంలో ఇలాగ దేవుడు తెలియజేస్తున్నాడు, సత్యము గ్రహించి సత్యమునకు లోబడి నడుచే విధంగా స్వాతంత్రము నిన్ను సిద్ధపరుస్తుంది. ఆ స్వాతంత్రం నేనేం చేస్తున్నా? ఆత్మ సంబంధమైన స్వాతంత్ర్యం హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వాక్యం ప్రకారం మరణ దాస్యము నుండి విడిపించి నిన్ను ఒక విలువైనటువంటి గొప్ప స్వాతంత్ర్యకు సంబంధించినటువంటి వ్యక్తిగా నిన్ను నడిపిస్తుంది. దేవుని యొక్క ఆత్మను నువ్వు కలిగి ఉండటం ద్వారా నిజమైన స్వాతంత్ర్యమును నువ్వు కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వాక్యం తెలియజేస్తాం, పాపము నుండి విడిపింపబడి నీతికి దాసుడగుట ద్వారా నువ్వు దేవుడు అనుగ్రహించిన స్వాతంత్ర్యాన్ని నువ్వు కలిగి ఉండవచ్చునని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మరి ఈ వాగ్దానాలన్నీ కూడా నీ జీవితంలో నీవు అనుభవించే బిడ్డగా ఉన్నావా? ఈ వాగ్దానాలన్నీ కూడా నీ జీవితంలో నువ్వు అనుభవించే బిడ్డగా ఉన్నప్పుడే నిజమైనటువంటి దేవుని సంబంధమైన స్వాతంత్ర్యాన్ని నువ్వు అనుభవిస్తావు, నువ్వు కలిగి ఉంటావు. స్పష్టంగా దేవుని వాక్యంలో నువ్వు నడవాలి, దేవుని వాక్యం కొరకు నువ్వు నిలబడాలి.
సొంత ఆలోచనలతో ఈ లోకంలో ఏదో సాధించాలని పరిగెత్తున్నటువంటి నీ జీవితంలో ఏదో సాధించాను, ఏదో నేను అనుకున్నది జయించాను, గొప్ప వ్యక్తిగా నేను వర్ధిల్లాను అని చెప్పి ఒకవేళ నిన్ను నీవు గనపరుచుకోవటం కొనసాగిస్తూ ఉన్నావేమో, భూలోకములో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి ధనాన్ని కలిగి ఉన్నతమైన స్థితిని కలిగి సమృద్ధి కలిగినటువంటి వారు ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ధనవంతుడు ఉన్నాడు, పేదలాజరున్నాడు. ధనవంతుడు ఈ లోకములో తనకు కలిగిన దానిని బట్టి సంతోషించు, ఆనందించుచు గొప్ప ఉన్నతమైనటువంటి ఈ లోకములో స్థితిని కలిగి ఉన్నాను, నేను గొప్ప ధన్యుణ్ణి. ఇదిగో ఈ హీనంగా ఉన్నటువంటి లాజరు, ఈ హీనంగా ఉన్నటువంటి ప్రజలు చాలా హీనమైన వారని చెప్పి తను అనుకున్నాడు. లోకంలోనైతే అతడు గొప్పవాడుగానే ఉన్నాడు. కానీ అతను మరణించాడు, లాజరు మరణించాడు. అతను మరణించడంతో ఎక్కడికి వెళ్ళాడు? నిత్య నరకానికి వెళ్ళాడు. లాజరు ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాము రొమ్మున ఆనుకునే గొప్ప ధన్యతను, గొప్ప భాగ్యాన్ని సంపాదించుకునే స్థానంలోనికి ధనవంతుడు వెళ్ళలేదు, కానీ పేదలాజరు మాత్రమే వెళ్ళాడు. ఈ లోకములో గొప్ప స్థితి, లోకములో ఆనందించడానికి, ఈ శరీర సుఖాన్ని ఈ లోకములో నువ్వు అనుభవించటానికే మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ ఈ శరీరాన్ని విడిచిన తర్వాత ఈ భూలోకములో నీ స్వాతంత్రపు హక్కును నువ్వు కోల్పోయిన తర్వాత, మరణమైన తర్వాత జీవించే హక్కును కోల్పోతావు. జీవించే హక్కును కోల్పోయిన తర్వాత మట్టిలో కలిసిపోతావు, కట్టెలపై కాలిపోతావు. ఆ తర్వాత నీ కొరకు సిద్ధపరిచిన అసలు సిసలైన జీవితం అక్కడ ప్రారంభమవుతుంది. ఈ లోకంలో ఈ జీవితమే గొప్ప జీవితం అని చెప్పి ఈ లోకంలో నువ్వు ఒకవేళ ఆశపడుతున్నావేమో, ఈ లోకంలో నువ్వు ఎలా జీవించినా, ఈ లోకంలో జీవిస్తున్న నీవు దేవునికి మహిమార్థంగా జీవించాలనే ఆలోచన కలిగి ఉన్నావా? అందుకే దేవుని ఎప్పుడు నువ్వు స్తుతించగలుగుతావు? మరణించిన తర్వాత దేవుని స్తుతించగలుగుతావా? మన్ను నిన్ను సన్నుతించునా అని దేవుని వాక్యం తెలియజేస్తాను. నువ్వు మట్టివి, మట్టిలోనికి మట్టిగా కలిసిపోయిన తర్వాత దేవుని స్తుతించగలవా? ఒకవేళ అప్పుడు నువ్వు స్తుతించాలని ఆశ కలిగి ఉన్నప్పటికీ కూడా అవకాశం ఉంటుందా? దేవుడు నీకు ఇదే అనుకూలమైన సమయముగా, రక్షణ దినముగా దేవుడు ఇచ్చినాడు. మనకు స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలని చెప్పి ఆనందపడుతున్నావు. కానీ ఇతరులను ప్రేమించే విషయంలో ఆ స్వాతంత్ర్యాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఇతరుల కష్టాల్లో ఉన్నప్పుడు సమానత్వాన్ని వారికి ఇచ్చి వారిని విడుదల చేయటానికి ఆ స్వాతంత్రపు భావాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారంటే, మనిషి వారి వారి యొక్క హక్కులను వినియోగించుకుంటున్నాడు, కానీ సృష్టికర్త అయిన దేవుణ్ణి మర్చిపోతున్నాడు. ఈ రోజున ప్రపంచాలను సృష్టించింది ఎవరండి? తండ్రి అయిన దేవాతి దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు, వీరు కలిసి ప్రపంచాలను నిర్మించారు.
సృష్టికర్త అయిన దేవుని మర్చిపోతున్నాం. సృష్టిలో ఉన్న వింతలను గొప్పగా ఎంచుకొని వీటిలో ఉన్నవన్నీ కూడా మేమే సృష్టించాము, మేమే తయారు చేశాము అని చెప్పి సంతోషిస్తూ ఉన్నాడు మనుషుడు. చూడండి, దేవుడు ఈ భూమి అనేటువంటి గ్రహాన్ని మనిషికి ఇచ్చాడు. కానీ మనిషి ఏం చేస్తున్నాడు? చంద్రమండలం మీద కూడా నేను స్థలాన్ని సంపాదించుకొని హక్కు కలిగి ఉండాలని మానవుడు ప్రయత్నం చేస్తున్నాడు. అది నీకు దక్కునా? దేవుడు నీకు ఇచ్చిన భూమిలో నీవు జీవించి దేవుడు నీకు ఇచ్చినటువంటి విలువైన స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకొని అనుభవిస్తూ ఈ కృపను అనుగ్రహించిన దేవునికి మహిమార్థంగా జీవించమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ విధానాలకు నువ్వు చాలా దూరంగా ఉన్నావు. నీ ఆలోచనే నెరవేర్చాలని ప్రయత్నం చేస్తున్నావు. ఒక పంట వేసావు, ఈ పంట నేనే పండించానని చెప్పి సంతోషపడుతున్నావు. మరి ఆ ఇత్తనాన్ని తయారు చేసింది ఎవరు? నువ్వా? నువ్వు కాదు కదా. ఏ శాస్త్రవేత్తలు ఆ ఇత్తనాన్ని తయారు చేస్తారు? మరి ఆ శాస్త్రవేత్తలు ఆ ఇత్తనాన్ని తయారు చేసే జ్ఞానం ఎవరిచ్చారు? ఈ విధంగా మనం ఆలోచించుకుంటూ పోతే ఎవరో ఒకరి ద్వారా ఆ జ్ఞానాన్ని సంపాదించుకున్నారు, ఎవరో ఒకరి ద్వారా, ఎవరో ఒకరి ద్వారా, ఎవరో ఒకరి ద్వారా ఈ ప్రకృతిని ఈ మనిషి కొరకు తయారు చేసి సిద్ధపరిచింది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ విధానాలను మర్చిపోయి ఈ రోజున మనుషులు భూమి మీద ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థానాన్ని కలిగి ఉండాలని ప్రయత్నం చేస్తున్నాడు. మంచిదే. అయితే ఈ లోకంలో దేవుడు నీకు ఇచ్చిన హక్కులను అనుభవించు, సంతోషించు. కానీ దేవుడిచ్చిన మహారక్షణ భాగ్యాన్ని కలిగి జీవించడానికి నువ్వు ప్రయత్నం చేయి. అలాగే ప్రభుని ఎరగని వారు, రక్షణ సంకల్పాన్ని ఎరుగని వారు ఈ లోకంలో ఇష్టానుసారంగా జీవించవచ్చు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఒక విదేశీ దేవుడుగా, ఆయన మన దేవుడు కాదని చెప్పి కించపరిచే విధంగా ఈ లోకంలో ఉన్న ప్రజలు అనుభవిస్తూ ఆలోచనలు చేస్తూ ఉండవచ్చు, వారి అనుభవాలని అప్లై చేస్తూ ఉండవచ్చు. కానీ ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా ఈరోజు నీవు నేను చేయవలసిన పని ఏంటో తెలుసా? దేశం యొక్క రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. మన దేశంలో ఉన్న ప్రజలందరూ ఆయన నామం పేరిట మోకరించి ప్రార్థించే విధంగా రక్షణ పొందాలని మనం ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. మన ప్రధానులు మంచి పరిపాలన చేయాలి, మన ప్రధానులు మారాలి, మన యొక్క ముఖ్యమంత్రులు మంచి పరిపాలన చేయాలి, వారికి దేవుని సహాయం తోడుగా ఉండాలి, వారు మారాలి. ఏమండి, చిన్న అధికారి మొదలుకొని గొప్ప అధికారి వరకు దేశంలో ఉన్న ప్రతి అధికారి కూడా మంచి పరిపాలన ప్రజలకు ఇవ్వాలి, మారాలి. దేవుని బిడ్డలుగా దేవరాజ్యాన్ని దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిగా ఈ లోకంలో వారు మారు మనసు పొందాలి. దేశమా సంతోషించి ఆనందించి గంతులు వేయి అని దేవుడు అనుగ్రహించినటువంటి ఆ శ్రేష్టమైన రక్షణ సంకల్పాన్ని మన దేశము అనుభవించే విధంగా మన దేశం కొరకు మనం ప్రార్థన చేయాలి. మన యొక్క పరిపాలకులు మారాలని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి దేవుని చేతులకు దేశాన్ని అప్పగించినప్పుడు దేశం యొక్క సరిహద్దులను దేవుడు ఆశీర్వదిస్తాడో, మన దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను దేవుడు దీవిస్తాడో, అత్యున్నతమైనటువంటి మహిమ, ఘనత, ప్రభావాలు ప్రతి మనిషికి అనుగ్రహించే విధంగా ప్రభు సహాయము ఎల్లప్పుడూ మనకివ్వాలని ఆయన యొక్క హస్తములు చాపి మన దేశం పైన ఆయన హస్తాలు ఎల్లప్పుడూ ఉంచుతాడు. దేవుని కాపుదల ఎలా ఉంటుందో తెలుసా? దేశము ఆ దేవుని యొక్క కాపుదల ఎలా ఉంటుందో తెలుసా? యెహోవా కన్నులంట సంవత్సరం ఆరంభం నుండి సంవత్సరం ముగింపు వరకు ఆయన కన్నులంట ఎల్లప్పుడూ తనకిష్టమైన ప్రజల మీద ఉంటాయంట. మరి మనమేం కోరుతున్నాం? అయ్యా, మేమైతే ఈ దేశంలో నీకు ఇష్టమైన ప్రజలుగా జీవిస్తున్నాం, నీ కనుదృష్టి నీ హస్తపు నీడలో మా దేశాన్ని కూడా ఉంచి భద్రం చేయి ప్రభువా అని క్రైస్తవులు అనబడుతున్నారు, దేవుని బిడ్డలు అనబడుతున్నటువంటి వారము ప్రార్థన చేస్తూ వస్తున్నాం. ఈ యొక్క బ్రిటిష్ బానిసత్వం నుండి భారతదేశము స్వతంత్ర దేశంగా మారాలని స్వాతంత్ర సమరయోధులు ఎందరో పోరాడుతూ ఉన్నప్పుడు ఆ పోరాటంలో క్రైస్తవులు అనబడుతున్నటువంటి వారు కూడా వారి యొక్క త్యాగాలను ఈ దేశం కోసం అర్పించారు అని చరిత్ర చెప్తా ఉంది. కనుక ప్రియులారా, స్వాతంత్రం వచ్చింది. ఆ రక్షణ సంకల్పం ఇంకా మన దేశంలో పూర్తిగా అనుగ్రహించబడలేదు. ఆయన బిడ్డలైనటువంటి మనం నీ రక్షణ సంకల్పం ఈ దేశంలో పూర్తిగా అనుగ్రహించండి ప్రభా. 78 సంవత్సరాలు దేశానికి స్వాతంత్ర్యం వచ్చాయి. అలాగే ఈ దేశం కొరకు మాకంటే ముందుగా ఉన్న పితరులు ప్రార్థన చేస్తూ వచ్చారు. మా తరములో మేము కూడా మా దేశం కోసం, మా దేశం యొక్క ప్రధానుల కోసం, మా దేశం యొక్క అధికారుల కోసం ప్రార్థన చేస్తూ వస్తున్నాం. మా దేశానికి రక్షణ ఇవ్వయ్యా, మా పరిపాలకులు రక్షణ ఇవ్వయ్యా, నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించే వారిగా మా ప్రజలను మీరు మార్చండి, ఆశీర్వదించండి ప్రభువా అని మనం ప్రార్థన చేస్తూ అడుగులు ముందుకు వేసేవారిగా ఉందామా? దేవుడు అనుగ్రహించిన వాగ్దానాన్ని బట్టి పరిశుద్ధుడైన దేవాతి దేవుడు 78వ స్వాతంత్ర్య దినోత్సవంలోనికి ప్రవేశింపజేసిన మన దేశమునకు పరిపూర్ణమైన రక్షణ దేవుడు కలిగించునుగాక. మన దేశము దేవుని దేశముగా, ప్రార్థనా పరులుగా, దేవుని మహిమ కొరకు మార్చబడేవారిగా ప్రభు సహాయం మన నాయకులకు దయచేయునుగాక. మన ప్రార్థనా ఫలితాలు మన దేశంలో ఉన్న నాయకులకు మంచి పరిపాలన ఇచ్చే విధంగా సహాయం చేసి నడిపించునుగాక.